ఏపీ మాజీ ముఖ్యమంత్రి, వైసీపీ అధినేత వైఎస్ జగన్కు కూటమి ప్రభుత్వం ఇవాళ షాక్ ఇచ్చింది. తాజాగా నమోదైన ఈ కేసులో ఆయనకు నోటీసులు ఇవ్వడంతో పాటు ఆయన వాడుతున్న కారును కూడా సీజ్ చేసింది. దీంతో ఈ వ్యవహారం కలకలం రేపుతుంది. స్వయంగా తాడేపల్లిలోని jagan ఇంటికి వెళ్లిన పోలీసులు వైసీపీ నేత లేళ్ల అప్పిరెడ్డికి jagan తరపున నోటీసులు ఇచ్చారు. దీంతో jagan విచారణకు హాజరు కావాల్సి ఉంది. తాజాగా ys jagan Palnadu పర్యటనకు వెళ్లారు. సత్తెనపల్లికి వెళ్లకుండానే గుంటూరుకు సమీపంలో jagan కారు కింద పడి వైసీపీ కార్యకర్త సింగయ్య మరణించారు. ఈ విషయం తెలియని పోలీసులు jagan కాన్వాయ్లో మరో కారు ఢీకొని చనిపోయాడని తొలుత ప్రకటించారు. ఆ తర్వాత లభించిన వీడియోల ఆధారంగా సింగయ్య jagan కారు కింద పడి చనిపోయారని గుర్తించారు. దీంతో కేసు ఎఫ్ఐఆర్లో మార్పులు చేశారు. సింగయ్య మృతి కేసులో jagan కారు డ్రైవర్ రమణారెడ్డిని A1గాను, jaganను A2గాను మార్చారు. ఇదే కారులో ప్రయాణించిన jagan పీఏ నాగేశ్వర్రెడ్డిని A3గాను, మాజీ మంత్రులు పేర్ని నాని, విడదల రజనీని A4, A5గాను చేర్చారు. ఇప్పుడు ఈ కేసులో విచారణ కోసం jaganను రావాలని కోరుతూ ఇవాళ తాడేపల్లిలోని jagan ఇల్లు కమ్ వైసీపీ కేంద్ర కార్యాలయంగా ఉన్న భవనానికి వెళ్లారు. అక్కడ పార్టీ కార్యాలయం ఇన్ఛార్జ్గా ఉన్న లేళ్ల అప్పిరెడ్డికి jagan తరపున నోటీసులు ఇచ్చారు. అలాగే సింగయ్య మృతికి కారణమైన jagan ప్రయాణించిన bulletproof Fortuner car A440DH2349ను పోలీసులు సీజ్ చేశారు.